మాజీ మంత్రి Takkallapalli Puroshottham తనయుడు రాము జ్ఞాపకార్థం జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ అట్టహాసంగా జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఐదున ప్రారంభమైన ఈ టోర్నమెంట్లో యాభై నాలుగు టీంలు పాల్గొన్నాయి. దర్గా లెవెన్ టీం విన్నర్గా గెలుపొందగా తోట టీం రన్నర్గా నిలిచింది. ఇక Warangal police commission Ambar Kishore Ambar Kishore zoo విజేతలకు బహుమతులు అందజేశారు. ప్రతి ఒక్క యువకుడు ఫిజికల్గా దృఢంగా ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. స్వామి వివేకానంద చెప్పినట్లు ప్రతి ఒక్కరూ ఆటలు ఆడినట్లయితే అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారని చెప్పిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేశారు ఆయన. అలాగే Takkallapalli Ramu చేసిన సేవలు అనిర్వచనీయమన్నారు. ప్రతి వారం వారు నిర్వహించిన విద్య, రాజకీయ, సామాజిక చర్చలు ఎంతో దోహదపడ్డాయని పేర్కొన్నారు.
పరంజ్యోతి గారు నాకు ఫోన్ చేసి చెప్తే రాములు గారు గురించి నేను ఫస్ట్ టైం విన్నాము, కానీ వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ విని తప్పకుండా రావాలి. ఎందుకు మనము అప్పుడు లేము ఇక్కడ, కానీ ఈ భూమిలో ఉన్న మా ముందు కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళకి మనము ఏ విధంగా వాళ్ళకి సెల్యూట్ చేయగలుగుతాము, వాళ్ళకి ఉన్న రిమెంబరెన్స్లో పార్టిసిపేట్ చేపి చేసి మేము వాళ్ళకి గుర్తుపెడుతున్నాము. వాళ్ళు చేసిన పనికి ఇదే విధంగా ముందు కంటిన్యూ చేయాలి, ఆ ఆలోచనతో మనము అందరు ఇక్కడ ఉన్నాము. తర్వాత ఒక మేము ఉదయ్ గారికి చాలా చాలా thanks చెప్తున్నాము. ఎందుకు రాము గారికి బ్యాక్గ్రౌండ్ ఏముంది, డిస్కషన్స్ అంటే intellectual discussions.
I know sir very deeply. From my childhood I am watching sir. He always says one thing. Once you dream it, you'll definitely do it. It was not about winning of today's match. It was not about losing of today's match. The thing was the spirit which was there in among all the youngsters present here, that spirit should be continued in your day-to-day life as well. And then, as sir said, once we fix with something, we will definitely be able to grab it or succeed it or complete the work which we have decided.
క్రీడాకారుల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయడం కోసం రాము మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించామని టోర్నమెంట్ నిర్వాహకులు తెలిపారు. యువతలో ఉన్న మంచి నైపుణ్య శక్తి దాగి ఉందన్నారు. ఇంకా పది రోజులు జరిగిన ఈ టోర్నమెంట్లో మొత్తం యాభై నాలుగు టీంలు పాల్గొన్నాయని ఎంతో ఉత్సాహంగా జరిగింది అంటున్న నిర్వాహకులతో మా ప్రతినిధి ప్రశాంత్ మరింత సమాచారం అందిస్తారు.
వరంగల్లో మాజీ మంత్రి Takkallapalli Puroshottham గారి కుమారుడు Takkallapalli Ramu గారి జ్ఞాపకార్థము ఈరోజు వరంగల్లో క్రికెట్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈరోజు ఫైనల్లో ఉత్కంఠభరితంగా ఇటు దర్గా సంబంధించినటువంటి టీం గెలుపొందడం జరిగింది. అయితే మొత్తానికి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్కు సంబంధించి Takkallapalli Ramu గారు వరంగల్ జిల్లాకు చేసిన సేవలు, ఇక్కడ పౌర సమాజానికి చేసిన సేవలు, విద్యారంగానికి, క్రీడా రంగానికి చేసిన సేవలను గుర్తు చేస్తూ వారి స్నేహ బృందం అంతా కూడా ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. అయితే ఈ క్రికెట్ టోర్నమెంట్ వివరాలు అడిగి తెలుసుకోవడానికి మనతో ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు సార్ చెప్పండి, ఎలా నిర్వహించారు, ఎన్ని టీంలు పాల్గొన్నాయి, ఎన్ని రోజులు పట్టింది?
ఈ ఈ టోర్నమెంటు ముఖ్యంగా ఒక యువకులలో ఉన్న ఒక శక్తిని బయటికి తీసేందుకు, మరియు ముఖ్యంగా సెల్ ఫోన్లకు అంతటా గ్రౌండ్కు రావట్లేదని ఒక నుక్కడు సినిమాలాగా, లగాన్ సినిమాలాగా ముఖ్యంగా గల్లీలలో ఆడే పిల్లలందరినీ ఈ ఆర్ట్స్ కాలేజీ వేదిక, ఈ ఆర్ట్స్ కాలేజీ మైదానానికి తీసుకువచ్చి మరి రాముగారి స్మారక టోర్నమెంట్ను ఇరవై ఐదవ తేదీ నుంచి మనం నిర్వహించుకుంటున్నాం. ఇరవై ఐదవ తేదీ నాడు స్థానిక శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి గారు వచ్చి ప్రారంభించారు. మరి ముఖ్యంగా రాముగారి గురించి ఒక మాట, ఆ రోజు శ్రీరాముడు వారి తండ్రి ఆజ్ఞతోని ఏదైతే అడవులకు పోయి వచ్చాడో, మా రాముడు వారి తండ్రి ఆశయ సాధన కోసం మరి నిరంతరం తన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి దూరంగా ఉంటూ ప్రజల మధ్య ఉంటూ ప్రజల్లో ఉన్న శక్తిని బయటికి తీసేందుకు వారు నిరంతరం ప్రయత్నం చేశారు. ముఖ్యంగా నాలుగు వందల యాభై సమావేశాలు నిర్వహించి వారు ప్రతి యువకుని ప్రోత్సహించారు. ఆ వారి స్మారకార్థం ఒక వరంగల్ జిల్లా కాదు, ఇది ఓపెన్ టు ఆల్, ఎవరైనా వచ్చి ఆడుకోవచ్చు అని పిలిచాము. దీంట్లో ఎంట్రీ ఫీజు కూడా మనం రద్దు చేయడం జరిగింది. ప్రతి పేద ధనిక తేడా లేకుండా ఆరు సంవత్సరాల బాలు నుంచి అరవై నాలుగు సంవత్సరాల వయసున్న వారు కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారు. డాక్టర్సు, ఎస్బీఐ ఎంప్లాయీసు, ఇంజనీర్సు, మరి కార్మికులు, చిన్న చిన్న పనులు చేసుకొని ఎక్కడో రాష్ట్రం నుంచి వచ్చి బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఒక కార్మికులు కూడా సెమీఫైనల్ వరకు వచ్చిండ్రు ఆడి. ఈ విధంగా ఈ టోర్నమెంట్ ముందుకు తీసుకొచ్చి ఈరోజు మనం ఫైనల్ చేసుకున్నాం. దీనికి ముఖ్యంగా commissioner of police Shri Ambar Kishore Jha గారు వచ్చి మంచి ఉత్సాహభరితంగా ఈ టోర్నమెంట్ను ఫైనల్ వీక్షించి ప్రైజులు ఇచ్చారు. వీళ్ళందరికీ పాల్గొన్నందుకు ధన్యవాదాలు. Thank you very much.
Sir చెప్పండి, అంటే ఓవరాల్గా ఈ క్రికెట్ టోర్నమెంట్ ఎలా దోహదపడుతుంది అనుకుంటారు?
మేము ఇరవై ఐదు ఇరవై ఐదుకు మొదలు పెట్టినాం ఈ టోర్నమెంటు. ఇవాళ ఫైనల్ అయింది. మొత్తం యాభై నాలుగు టీములు ఆడినాయి. మొత్తం శాంతిగానే జరిగినాయి. దేవుని దయ వల్ల, మా రాము అన్న పుణ్యమో ఏదో, ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా జరిగినాయి.
అది మనం చూస్తున్నాము. ఇక్కడ మరి కొంతమంది గెలుపొందిన క్రీడాకారులు కూడా ఉన్నారు, వారి మాటల్లో విందాము ఈ యొక్క టోర్నమెంట్ వారికి ఎలా దోహదపడుతుందో. బెస్ట్ బ్యాట్స్మెన్ కూడా ఉన్నాడు మనతో, అరుణ్. చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు, టోర్నమెంట్ ఎలా జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
టోర్నమెంట్ చాలా బాగా జరిగింది. ఇక్కడ మేనేజ్మెంట్ అంతా చాలా బాగా చూసుకుంది. వాళ్ళు టైంకి మ్యాచ్ పెట్టడం, టైంకి అందరినీ ప్రోత్సహించడం, వెనుకుండి నడిపించడం, మేము మా టీం తరపున మేము ఈ కప్పు కొట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము మీట్ అయ్యి అందరం ఒక దగ్గర మీట్ అయ్యి కనుక్కొని టోర్నమెంట్ కట్టి మేము ఇందులో పార్టిసిపేట్ చేసి ఇంత దూరం వచ్చి ఫైనల్ కొట్టడం జరిగింది.
అందులో నేను పర్ఫామ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. So thank you.
మరొక మరో క్రీడాకారులు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? టోటల్ టోర్నమెంట్ ఎలా జరిగింది?
చాలా బాగా ఫీల్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము యాక్చువల్గా ఈ టోర్నమెంట్ ఆడొద్దు అని అనుకున్నాము. కాకపోతే మన రాము అన్న మన ఈ ఆర్గనైజర్స్కి పరిచయం వల్ల ఆర్గనైజర్స్ మాకు వచ్చి కాంటాక్ట్ చేసి ఇట్లా ఆడితే కొంచెం మంచిగా ఉంటుంది, మనం కూడా తనకు మంచిగా గుర్తు చేసినట్టుగా ఉంటుంది అని చెప్తే మేము సరే చూద్దాము అన్నట్టుగా ఒక ఆలోచన వచ్చి టీం కట్టాము. కాకపోతే ఇలా వచ్చి ఇంత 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 పెద్ద పెద్ద టీంలను కొట్టి మేమందరం ఒకటే గల్లీ నుండి వచ్చి ఆడి ఈ కప్పు గెలిచినందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది. సో మన టోర్నమెంట్లో ఆల్రౌండర్ మన బ్యాట్స్మెన్గా అరుణ్ చాలా బాగా ఆడాడు. తను ఇవాళ స్టాండ్ ఇచ్చాడు తను అని మనం గెలిచినాము. సో మా టీం మెంబర్స్ అందరికీ నా తరపున చాలా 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 అంటే చాలా thanks.
అది మనం చూస్తున్నాం, ఎంతో హ్యాపీగా కూడా ఫీల్ అయ్యి, అంటే ఆ Takkallapalli Ramu గారి జ్ఞాపకార్థం జరిగినటువంటి టోర్నమెంట్ అద్భుతంగా జరిగింది. ఈ యొక్క క్రీడా స్ఫూర్తిని మేము కొనసాగిస్తామన్నట్టు నిర్వాహకులు, ఇటు స్పోర్ట్స్ ఆడిన క్రీడాకారులు కూడా చెప్తున్నారు. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ మాత్రం చాలా ఆనందాన్ని కలిగించిందని స్వయంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా చెప్పడంతో అయితే ఇక్కడ క్రీడాకారుల ఆనందోత్సవానికి హద్దు లేకుండా పోయాయి. మనం చూస్తున్నాం, గెలిచిన టీమ్స్ కూడా బాంబులు పేల్చి ఎంతో ఉత్సాహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, వరంగల్.